హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది పద్నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. అలారం మోగింది. అమ్మా నాన్న వచ్చినట్లున్నారు. వారి గదిలో అలారం అది బయటికి రమ్మన్నట్టు ఆజ్ఞ అనుకున్నాడు అరవింద్. బయటకు వచ్చిన అనిరుద్ వైపు కోపంగా చూస్తూ ఉన్నారు విక్రమార్క గారు, మధురిమ. డోర్ క్లోజ్ చేసి కిందకు వచ్చాడు అనిరుద్. అక్కడున్న ఆ కుర్చీలో కూర్చున్నాడు. పని మనిషిని పిలిచాడు. ప్రతిరోజు ఆకుకూర చెయ్యాలి, వెజ్ సలాడ్ చేయాలి, ఇంకా బోన్స్ సూప్ చేయండి, టైం టు టైం ఆహారం ఇవ్వాలి ఆకాంక్షకు. ఒక నిమిషం అంటూ అటు ఇటు అయినా కూడా ఊరుకోనంటూ అనిరుద్ చాలా పవర్ఫుల్గా చెప్తున్నాడు పని వాళ్ళతో. ఇప్పుడు రెడీ చేస్తున్నాం సార్ అని చెప్పింది అక్కడున్న పనిపిల్ల. అనిరుద్కి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు మధురిమ, విక్రమార్క గారు. అనిరుద్, మతి ఉండి చూ చేస్తున్నావా నువ్వు ఈ పనులు అన్నారు విక్రమార్క. ఎందుకు యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు మతిపోయిందని కానీ మీకు అనుమానం వచ్చిందా ఏమిటి అన్నాడు అనిరుద్ పైకి చూస్తూ. తన చేతిలో ఉన్న కీస్ తిప్పుతూ, ఎందుకు అంత కేర్లెస్గా ప్రవర్తిస్తున్నావు నువ్వు అన్నది మధురిమ. కేర్లెస్గా నేను ప్రవర్తిస్తున్నానా? ఓకే, మీకు అలా అనిపించిందా? యాక్సిడెంట్ జరిగిన తర్వాత కొడుక్కి ఎలా ఉందో అనుకోలేదు నా తల్లిదండ్రులు, దానిని కేర్లెస్ అంటారు కదూ అన్నాడు అనిరుద్. నేను స్టేట్స్కి వెళ్ళాను, వెంటనే రావడం ఎలా కుదురుతుంది అన్నది మధురిమ. స్పెషల్ ఫ్లైట్లో ఎంతలోకి వస్తారు మీరు అన్నాడు అనిరుద్. ఎప్పుడు నన్ను నువ్వు ఇలా ప్రశ్నించలేదు, కొత్తగా ఇప్పుడు తెలివితేటలు వచ్చినట్లు ఉన్నాయి కదూ అంటూ డాబా మీద ఉన్న అనిరుద్ గదివైపు చూస్తూ ఒక రకంగా మాట్లాడింది మధురిమ. అలాంటిదేమీ లేదు అన్నాడు అనిరుద్. కనీసం మమ్మీ అని కూడా పిలవు, ఎందుకు నీకు అంత పొగరు అన్నది మధురిమ చాలా సీరియస్గా. అందుకు సమాధానం నాకన్నా మీకే బాగా తెలుసు అన్నాడు అనిరుద్. ఇదంతా అనవసరం, అసలు ఎందుకు నువ్వు ఆకాంక్షను పెళ్లి చేసుకుంటానని అనౌన్స్ చేసిన తర్వాత అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని నీకు చెప్పాను. అయినా కూడా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి ఎలా తీసుకొచ్చావు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అన్నారు విక్రమార్క. మీరెంతోమందిని ఇష్టమైన వాళ్ళని తెచ్చుకుంటూ ఉంటారు అదే బెడ్రూమ్లోకి, ఆ విషయం తెలుసు. సొసైటీ అలవాట్లు కొన్ని ఇలా ఉంటాయని చెబుతూ ఉంటారు. అలాగే నేను ఆకాంక్షను తీసుకువచ్చాను అన్నాడు అనిరుద్. దాన్ని తీసుకువచ్చి నువ్వు కొన్ని రోజులు వాడుకుని బయటకు విసిరేసినా ఎవరు ఏమీ అనరు, కానీ పసుపు తాడు కట్టి ఎందుకు తీసుకొచ్చావు అన్నది మధురిమ. అదేం ప్రశ్న, పెళ్లి చేసుకున్నాను అన్నాడు అనిరుద్. నీ స్టేటస్ తెలుసా నీకు? నువ్వు ఏ వంశస్థుడివో తెలుసా అన్నారు విక్రమార్క గారు. అవన్నీ నాకు అనవసరం, నాకు నచ్చింది నేను పెళ్లి చేసుకున్నాను. ఆకాంక్ష గోపాలరావు గారి అమ్మాయి. గోపాలరావు గారు సూసైడ్ చేసుకోవడానికి కారణాలు కొన్ని తెలిసాయి నాకు. అయినా కూడా మనంత కాకపోయినా మనకు సంబంధించిన మనిషే కదూ, ఇందులో మీ పరువు ప్రతిష్టలు పోవడానికి ఏముంది అన్నాడు అనిరుద్ కోపంగా. నాన్సెన్స్, వ్యాపారంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, ఎందరినో తొక్కుతూ తొక్కుంటూ పోతే పోకపోతే ఈనాడు ఈ స్థాయిలో మనం ఉండలేము మిస్టర్ అనిరుద్.
ఈ విక్రమార్క వంశానికి వారసుడిగా ఇంత పేరు, ఇంత ప్రతిష్ట, ఇంత గొప్ప జీవితాన్ని నువ్వెలా అనుభవిస్తావు? అలా ఎంతోమంది బలి కారణంగానే మనం ఇలా నిలబడ్డాము. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలిగా అన్నాడు విక్రమార్క గారు వెటకారంగా నవ్వుతూ. కావచ్చు, కానీ తాతగారు ఆస్తులు మనవడికే సొంతం. ఈ ఇల్లు, కొన్ని ఆస్తులు తాతగారు సంపాదించినది. నాకు హక్కుంది. నన్ను అనడానికి ఏ రూల్ లేదు. పైగా నేను మేజర్ని. ఒక మేజర్ని పెళ్లి చేసుకున్నా. ఏ రకంగానూ ఇది తప్పు కాదు అన్నాడు అనిరుద్. నువ్వు నడుం ఫ్రాక్చర్ అయిన వాళ్లకు తగ్గ మంచాలు, వస్తువులు, కుర్చీలు ఇంకా ఏమో తెప్పించావన్నారు. ఎప్పటిదో రూమ్లో ఉన్న ఎంతో విలువైన మంచాన్ని బయట పడేసి అవన్నీ లోపల వేయించావని తెలిసింది. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అర్థమవుతుంది. వ్యర్థమైన వస్తువుని బయటకు విసరు కొట్టక బెడ్రూమ్లోకి ఎలా తెచ్చుకున్నావు? పైగా దానికి సేవలు చేస్తున్నావు సిగ్గు లేకుండా అన్నది కోపంగా మధురిమ. మీ వయసుకు నేను గౌరవిస్తున్నాను. ఇక ఇంతకు మించి ఏమీ మాట్లాడవద్దు. నా భార్యను ఎవ్వరూ అనడానికి ఏమీ లేదు. ఇది మా తాతగారు కట్టించిన ఇల్లు కాబట్టి ఇక్కడ పూర్తి హక్కులు నాకే ఉన్నాయి. అందువల్ల మీకు ఇబ్బంది అయితే అంటున్న కొడుకు వైపు చూసి బయటకు పొమ్మని చెప్తున్నావా అన్నది కోపంగా మధురిమ. అలా ఎవరు చెప్పలేరు, కానీ మీకు ఇష్టమైన జీవితాన్ని మీరు స్వేచ్ఛగా జీవించగలిగిన వారు. అందుకు మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అని ముందు జాగ్రత్తగా చెబుతున్నానంటూ దుర్గా సూప్ పైకి తీసుకురా, ఈ సమయంలో ఇవ్వాలి అమ్మగారికి, చెప్పాను కదూ అంటూ పైకి వెళ్ళిపోయాడు అనిరుద్. కర్మ, ఇటువంటి కొడుకు ఎలా పుట్టాడో అర్థం కావడం లేదన్నది కోపంగా మధురిమ. విక్రమార్క మధురిమ ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉన్నారు. ఛీ, అలగా మనిషిని తీసుకొచ్చి ఇంటి కోడలుగా తీసుకొచ్చాడు. అది కాక ఎందుకు పనికిరాని చెత్తని ఇంట్లో పెట్టి పూజిస్తూ ఉన్నాడు వెధవ. ఇటువంటి వాడికి హై సొసైటీ గురించి ఎలా అర్థమవుతుంది, బుద్ధి ఎలా వస్తుంది, ఏ మాట వినడం చిన్నప్పటి నుంచి అని తిడుతూ ఉన్నారు మధురిమ గారు. ఇంతలో ఫోన్ వచ్చింది మధురిమ గారికి. హాయ్, ఓకే, ఎక్కడ పార్టీ? తప్పకుండా. అవునా, అలాగే, నేను లేకుండా జరగదులే ఫంక్షన్. తప్పకుండా కావాల్సిన ఏర్పాట్లు చేయిస్తాను, చిటికేస్తే చాలంటూ ఒక రకంగా దర్పంగా నవ్వి అలాగే బయలుదేరుతున్నాను శైల ఇంకొక గంటలో అని చెప్పింది మధురిమ. విక్రమార్క గారి ఫోన్ మోగింది. ఎవరు? పాతిక లక్షలు డ్రా చేశాడు అనిరుద్. ఓకే, నేను తెలుసుకుంటాను, వస్తున్నాను. వద్దు, వెయిట్ చేయమని చెప్పి వచ్చేస్తానని చెప్పి పైకి లేచారు విక్రమార్క. ఒకరికొకరు ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు విక్రమార్క మధురిమ. ఎప్పుడూ అంతే, కాసేపు కూడా ఇంట్లో ఉండరు. ఎవరు ఎంజాయ్ వాళ్ళదే అని అనుకున్నారు పనివాళ్ళు. ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో అనుకున్నారు ఆశ్చర్యపోతూ. అనిరుద్ బాబు కూడా అటువంటి వాడే అని ఇన్నాళ్ళు అనుకున్నాం, కానీ చాలా మంచి వాళ్ళు అనుకోవాలి అన్నది గౌరీ.
అవును, ఎప్పుడు చాలా మూర్ఖత్వంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఎంతో మంచివారు. ఆ తల్లిదండ్రుల బుద్ధులు పడలేదనిపిస్తుంది అని అక్కడున్న నలుగురు అనుకున్నారు. అనిరుద్ ఆకాంక్షకు సలాడ్ తినిపిస్తూ ఉన్నాడు. ఇటువంటివి నాకు ఇష్టం ఉండదు అంటూ ఒక రకంగా ముఖం పెట్టుకుని పైకి అనలేక బాధపడుతూ బలవంతంగా తింటున్న ఆకాంక్ష వైపు చూసి నవ్వేశాడు అనిరుద్. ఏంటి నా ముఖం బాగోలేదా? నీకు నచ్చకపోతే చెప్పు, మాస్క్ పెట్టుకుంటాను. అంతేకాని కలువ పువ్వు లాంటి నీ ముఖం అలా ముడుచుకోవద్దు సుమా నవ్వుతూ అన్నాడు అనిరుద్. అతని కళ్ళల్లో ప్రేమ, అతని చేతుల్లో ఆప్యాయత, అతన్ని మాటల్లో మమకారం అన్నీ తెలుస్తున్నాయి ఆకాంక్షకు. మీకు ఇబ్బంది పెడుతున్నానేమో అనిపిస్తుంది అన్నది ఆకాంక్ష. ఇబ్బంది అని ఎలా అనుకుంటావు ఆకాంక్ష? నువ్వు ఎప్పుడైతే నా మనిషిని అనుకున్నానో, ఎప్పుడైతే నువ్వు నా భార్య అయిపోయావో, నీ ఇబ్బందులు నీ బాధ్యతలు అన్నీ కూడా నావి. ఒకవేళ నాకు ఏదైనా ఇబ్బంది వస్తే నీకేమీ తెలియదంటావా? పెళ్లి విలువలు నాకు ఎంత బాగా చెప్పావో, ఒకరోజు ఆ మాటలు నాకు ఇప్పటికీ చెవుల్లో మ్రోగుతానే ఉన్నాయంటున్న అనిరుద్ కొన్ని రోజుల క్రితం సంఘటనను గుర్తు చేసుకున్నాడు. ఆ రోజు ఆఫీస్లో సంభాషణ. పెళ్ళి పెళ్ళి అని వెంపర్లాడుతున్నారు. పెళ్లి చేసుకుంటే ఎంజాయ్ చేయవచ్చా ఆడ మగ కలిసి? ఆనాడు అనిరుద్ తన కుర్చీలో కూర్చుని కళ్ళజోడు లోపల నుండి ఆకాంక్ష అందాలను చూస్తూ మౌనంగా ఉండిపోయింది ఆకాంక్ష. గులాబీ రంగు చీరలో ఎంత ముద్దొస్తున్నావో, నిజం చెప్పాలంటే ఇంకొకరైతే ఎప్పుడో నా సొంతం చేసుకునేవాడిని. డబ్బుకి లొంగదు, ఉద్యోగం పెద్దది ఇస్తానన్నా, ఇంకా మరి ఏదైనా విలువైన ఆభరణాలు ఇస్తానన్నా, కనీసం లక్షలు ఖరీదు చేసే స్థలం రాసిస్తానన్నా కూడా లొంగని మనస్తత్వం ఉన్న ఆకాంక్ష వైపు చూసి ఒక ఒక రకంగా బతకడం చేతకాని మూర్ఖులు అన్నట్లు చూశాడు అనిరుద్. పెళ్లి మీద పెళ్లి చేసుకుంటూ ఉంటే ఎవరికైనా సంతోషాన్ని కల్పిస్తావా అంటూ ఎగతాళిగా మాట్లాడాడు అనిరుద్. పెళ్ళి అనేది మనసా వాచ కర్మన ఒకరితోనే జరుగుతుంది. ఆ ఒక్కరు ఆ గుండెల్లో గుండె బదులుగా నిలిచిపోతారు. ఆ గుండె ఆ గుండెల్లో గుండె బదులుగా నిలిచిపోతారు. ఆ గుండె ప్రేమతో కొట్టుకుంటే ఆనందం, మరింకేదో ఉద్దేశంతో కొట్టుకుంటే గుండెల్లో దడ, తట్టుకోలేకపోతే గుండె నొప్పి ఖాయం అంటున్నా ఆకాంక్ష వైపు చూ చూసి చెప్పిన ఉదాహరణ సింపుల్గా అనిపించినా అర్థం చేసుకుంటే ఎన్నో అంతులేని ప్రశ్నలకు సమాధానంగా నిలిచింది అనుకున్నాడు అనిరుద్. అంటే తాళి కట్టినవాడు గుండెతో సమానమా అన్నాడు అనిరుద్ వెటకారంగా. అవును, మనసు మనసుతో కలిసి ఇరువురి గుండె చప్పుళ్ళు ఏకమవుతాయి. ఒకరి కనిపించినప్పుడు మరొకరికి గుండెలయ కదిలినట్లు ఉంటుంది. ఆ బంధం అదే ఇరువురికి అనుబంధం అని తెలుస్తుంది. అటువంటి మనసుతో ముడిపడితే ఆ జీవితం నూరేళ్ళు స్వర్గం అన్నది ఆ రోజు ఆకాంక్ష.
అవును, ఆకాంక్ష కళ్ళ ముందు ఆమె తల్లిదండ్రులు అంత ప్రేమగా ఉండేవారు. అందుకే భార్యాభర్తల బంధానికి ఎంతో విలువిస్తుంది ఆకాంక్ష. విలువలేని శరీర సుఖాల వ్యామోహమే కానీ ప్రేమ కాదు. ప్రేమ లేని కోరిక మోహమే కానీ అందులో ఏమీ మిగలదు. మోహం తీరగానే సున్నా మిగులుతుంది. అదే ప్రేమతో ముడి వేసుకున్న బంధము ఇద్దరి ప్రేమకు అనుబంధంగా నిలిచిపోతుంది. ఆ ఆ ప్రేమ బంధంలో విలువైన సంబంధాలు ఏర్పడతాయి. ఆ ప్రేమ నిలబెట్టుకుంటే జీవితకాలం అదే స్వర్గం అనిపిస్తుంది అంటూ ఆ రోజు ఆకాంక్ష చెప్పిన మాటలు అప్పటికప్పుడే అన్నీ అర్థం కాకపోయినా ఆలోచించిన తర్వాత అనిరుద్ధ్కి అన్నీ అర్థమయ్యాయి. తన తల్లిదండ్రుల వ్యవహారం కళ్ళతో చూసిన అనిరుద్ధ్కి భార్యాభర్తల బంధం మీద విలువ తెలియలేదు. ఆకాంక్ష నోటి వెంట వచ్చిన ప్రతి మాటకు ఎంతో ఆశ్చర్యం కలిగింది అనిరుద్ధ్కి. ఇవన్నీ నీకు ఎలా తెలుస్తాయి అని నీకు పెళ్లి కాలేదుగా అంటూ ఒక రకంగా అడిగాడు అనిరుద్. ప్రేమమూర్తులు నా తల్లిదండ్రులు. వారి ప్రేమ వారి జీవితం తెలిసిన నాకు ఇక ప్రేమ గురించి తెలియకపోవడానికి ఏముంది? ఆ ప్రేమమూర్తులకు బిడ్డ జన్మించిన నాకు బిడ్డగా జన్మనించిన నాకు వారి బంధం విలువ తెలుసు, ప్రేమ విలువ కూడా తెలుసు, భార్యాభర్తల బంధానికి ఉన్న విలువ తెలుసు అన్నది నవ్వుతూ ఆకాంక్ష. ఆనాడు ఆకాంక్ష చెప్పిన మాటలు గుర్తు చేసిన అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూసింది ఆకాంక్ష. విననట్టు కేర్లెస్గా ఒక రకంగా ఉన్న అనిరుద్ అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూసింది ఆకాంక్ష. లోతుగా విషయాలను గుర్తు పెట్టుకుంటాడు అనుకోలేదు. అందుకే ఆ చర్యను ఆనందంతో ఆమె కళ్ళల్లో అందమైన కన్నీటి ముత్యాలు మెరిశాయి. అనిరుద్ ప్రేమ అతని చేతుల సున్నితమైన స్పర్శలతో చక్కగా తెలుస్తుంది ఆకాంక్షకు. కానీ అతని తల్లిదండ్రులు ఎటువంటి వారో కూడా తెలుసు ఆకాంక్షకు. ఎలా భరిస్తున్నారు అనిరుద్? అనిరుద్ విషయంలో ఒక విషయం ఏమిటంటే తనకు నచ్చినది మంచైనా చెడైనా కూడా ఎవరికి భయపడడు, ధైర్యంగా ముందడుగు వేస్తాడు. ఆ విషయాన్ని గమనించిన ఆకాంక్ష ముందు నుండి అతనికి మంచి మాటలతోనే అతని మనసులోని మూర్ఖత్వాన్ని తగ్గిస్తూ వచ్చింది. అతనిని ఈనాడు ఈ స్థితికి తీసుకురాగలిగింది. అతని ధైర్యమే ఈనాడు తనకి జీవితాన్ని ఇచ్చిందన్న విషయం అర్థం చేసుకుని మనసులో మెదులుతున్న తండ్రిని తలుచుకుంటూ, నాన్న, కొన్నాళ్ళ క్రితం నా జీవితం అంతా ఆనందం పూర్తిగా నా తండ్రి నా లోకం, నా తండ్రి తప్పితే నా జీవితంలో ఇంకేదీ లేదు, అంత ధైర్యంగా ఉన్నాను. ఈనాడు మీరు లేకపోయినా అదే ధైర్యం నన్ను అలా నడిపిస్తుంది. కానీ అంతటి ధైర్యవంతులు, ఎంతో మనో మనోనిబ్బరం కలిగిన వారు, ఏ వ్యసనం లేని వారు మీరు అలా అలా అయిపోయేవారు, అదే అర్థం కావడం లేదు అని అనుకున్నది ఒక క్షణం ఆకాంక్ష. అంతలోనే నడుం దగ్గర చాలా నొప్పిగా అనిపించింది. అబ్బా అన్నది. తర్వాత చూస్తే మిషన్ రీడింగ్ మారింది. అనిరుద్ చేయాల్సిన ఎక్సర్సైజ్లు చేయించుతున్నాడు. బాధ భరించలేక పంటి బిగువున ఓర్చుకుంటున్నది ఆకాంక్ష.
ఎక్కడికో వెళ్ళి ఏదో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఒక మూలాన రూములో మిషన్లో ఉండాల్సిన ఆకాంక్షను తన పడక గదికే తన భార్యగా రప్పించి లక్షలు విలువ చేసే మిషన్స్ ఆమె కోసం తెప్పించాడు అనిరుద్ధ్. ఆమె మీద ప్రేమ తనకి ఎంత ఉన్నదో ఇప్పుడిప్పుడే ఒక ఈ ఒక్క విషయంలో తెలుస్తూ ఉన్నది ఆకాంక్ష. తను వాష్రూమ్కి వెళ్ళాలని ఇబ్బందిగా అడిగింది ఆకాంక్ష. వెరీ సింపుల్ ఆకాంక్ష అంటూ అనిరుద్ధ్ బటన్ నొక్కాడు అంతే. ఆమె దుస్తులకు ఉన్న జిప్పు తప్పించాడు. ఏమీ ఇబ్బంది పడక ఆకాంక్ష, కొత్తగా అనిపించినప్పుడు బాధగా ఉంటుంది. కొన్ని విషయాలు కొన్ని రోజులు తప్పదు అనుకున్నప్పుడు అర్థం చేసుకుని పరిస్థితికి అనుకూలంగా మారాలి మనం. మన మనసుని స్థిరపరచుకోవాలి. ఆ విషయంలో నువ్వు మనోనిబ్బరం కలిగిన దానివి అని నాకు తెలుసని చెబుతున్న అనిరుద్ధ్ వైపు చూసిన ఆకాంక్ష కళ్ళల్లో నీళ్ళు. తను చెబుతున్న విధానంలో ఆమె తన పనులు పూర్తి చేసుకుంది. చిత్రంగా మిషన్లోని వాటర్ క్లీనింగ్ అంతా కూడా ఉండడం, అది తనకు అంత ఇబ్బంది కలగకుండా ఉండడం ఆశ్చర్యం కలిగించింది ఆకాంక్షకు. తన గురించి ఎంత జాగ్రత్తగా ఆలోచిస్తే ఇటువంటి మిషన్ తెప్పిస్తారనుకున్న ఆకాంక్ష ఆశ్చర్యపోయింది. తర్వాత శరీరానికి ఏ తడి లేకుండా శుభ్రపరిచి దుస్తులను సరిచేశాడు అనిరుద్ధ్. చాలా బిడియంగా కళ్ళనీళ్ళతో తన పరిస్థితికి తానే బాధపడుతూ ఉన్నది ఆకాంక్ష. నిజమే, మంచి వయసులో ఉన్న అమ్మాయి, అది ఒక అబ్బాయి ముందు తన శరీరం అలా బహిర్గతం అవ్వడం బాధగా అనిపిస్తుంది. తని భర్తే కావచ్చు, కానీ వారిద్దరి మధ్యన ఏ బంధము ఏర్పడలేదు. అటువంటప్పుడు మొహమాటంగా సిగ్గుగా ఉండడం సహజం. ఏదో ఆలోచిస్తున్న ఆకాంక్ష వైపు చూసి, నాకు తెలియదు నీకు ఇబ్బంది కలిగించానా అంటూ చాలా సున్నితంగా మాట తీరే మార్చేసి మాట్లాడుతున్నాడు అనిరుద్ధ్ ఎంతో ప్రేమగా ఆకాంక్ష కళ్ళలోకి చూస్తూ. మొట్టమొదటిగా అనిరుద్ధ్తో పరిచయం అయినప్పుడు అతని కళ్ళల్లోని కోరికను గమనించింది. అతని మాటల్లో నిర్లక్ష్యాన్ని గమనించింది. అతని ప్రవర్తనలో అహంకారాన్ని గమనించింది. కానీ ఇప్పుడు అనిరుద్ధ్ వైపు చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ అనిరుద్ధ్ అనిరుద్ధ్ ఒకరేనా అన్న భావన ప్రతిక్షణం కలుగుతుంది ఆకాంక్షకు. ప్రస్తుత పరిస్థితులకు అనిరుద్ధ్ బయటకు వెళుతూ, నేను రెండు గంటల్లో వస్తాను, నీకు ఇబ్బంది ఏమీ లేదు ఆకాంక్ష, నీ దగ్గర సిస్టర్ ఉంటుంది, ఏ విషయమైనా సరే అక్కడ బటన్ నొక్కుతుంది, మాట్లాడు, నాకు ఫోన్లో కలుస్తుంది, ఇబ్బంది పడవద్దని జాగ్రత్తలు చెప్పి ఆకాంక్ష నుదుటిపై మొట్టమొదటిసారిగా ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్ధ్. ఇంతకుముందు బాధ భరించలేని తనకు పెట్టిన ముద్దుకు ఇప్పుడు పెట్టిన ముద్దుకు తేడా తెలుస్తుంది. ముద్దులో తనపై అతనికి ఉన్న ప్రేమ ఎక్కువగా కనిపించింది ఆకాంక్షకు. ముఖం శుభ్రంగా తుడిచి చక్కగా బొట్టు బిళ్ళ పెట్టి వెళ్ళాడు అనిరుద్ధ్. అనిరుద్ధ్ హడావుడిగా బయటకు వెళ్ళాడు. తర్వాత రెడీ అయి వచ్చిన మధురిమ ఆకాంక్షను పిచ్చి తిట్లు తిట్టడానికి ఆ గది ముందుకు వెళ్ళింది. అంతే, అక్కడున్న సెక్యూరిటీ గార్డ్, ఈ గదిలోకి ఎవరిని ప్రవేశం లేదమ్మా అన్నాడు. What is this nonsense? నా ఇంట్లో నా కొడుకు గదిలోకి వెళ్ళడానికి నాకు పర్మిషన్ లేదా అన్నారు మధురిమ అహంకారంతో గట్టిగా మాట్లాడుతూ. అదంతా నాకు తెలియదు, నాకు జాబ్ ఇచ్చారు. ఈ గదిలోకి అనిరుద్ గారు తప్పితే, నర్స్ తప్పితే, డాక్టర్ గారు తప్పితే వేరొకరు గారు వెళ్ళటానికి వీలు లేదు. మరీ మరీ చెప్పారు అనిరుద్ గారు అని గట్టిగా చెప్పాడు ఆ సెక్యూరిటీ గార్డ్. చాలా కోపం దిగమించుకుంటూ హడావుడిగా మెట్లు దిగుతూ వెళ్ళిపోయారు మధురిమ గారు. ఆ వయసులో ఆమె అతి మేకప్తో చిన్నవాళ్ళు వేసుకునే దుస్తులతో వెళ్తుంటే చూసేవారికి చాలా అసహ్యంగా అనిపించింది. ఆ తర్వాత విక్రమార్క గారు సెక్యూరిటీ గార్డుకి తన భార్యకు జరిగిన విషయాన్ని విని తన గది వైపు వెళ్లకుండా వెళ్ళిపోయారు. సెక్యూరిటీ గార్డుకు మధురిమ గారికి జరిగిన విషయం తన ఫోన్లో సీసీ కెమెరాలో చూస్తున్నాడు Anirudh. It's okay mister Mohan, ఎవరిని వెళ్ళనివ్వకండి, ఇంత దురుసుగా ప్రవర్తించినా అని గట్టిగా చెప్పాడు అనిరుద్. నర్సు వెళ్ళి ఆకాంక్షకు టిఫిన్ తినిపించింది. తన తల్లితో మాట్లాడాలి, ఫోన్ చేయమని చెప్పింది ఆకాంక్ష. రెండు గంటలకు ఒకసారి ఆమె చేతులు మిషన్లో లాక్ అవుతున్నాయి. ఆ సమయంలో ఆమెకు నడుం భాగంలో మసాజ్ జరుగుతూ ఉంటుంది. తల్లితో మాట్లాడుతూ నేను బాగానే ఉన్నానమ్మా, ఇక్కడ అందరూ నన్ను చాలా ప్రేమగా చూస్తున్నారని ఎన్నో విషయాలు చెప్పి తమ్ముడికి మంచి చెడ్డ చెప్పి ఫోన్ కట్ చేయమని చెప్పింది ఆకాంక్ష. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదవండి. ఉంటాను.